అనే ఒక నమ్మకంతో సార్ మేము ముందరకు వచ్చి ఒక అడుగు ముందరకేసి ఎక్కడెక్కడో అప్పులు చేసి ఎక్కడెక్కడో డబ్బులు వచ్చి ఏదైనా ఉంటే ఏదో పిల్లలకి అవుతుంది, మనకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అప్పులు కట్టుకుంటాము అని నమ్మి మొత్తం ఉండే బండి మొత్తం ఒక 2 lakhs వరకు ఇన్వెస్ట్ చేసేసినాను సార్. నేను ఇన్వెస్ట్ చేయను కానీ మా అమ్మ దగ్గర, మా బావ దగ్గర, మళ్ళీ వచ్చిందన్నప్పుడు మేము ఇంకొక ఇద్దరు ముగ్గురు మెంబర్స్ని కూడా యాడ్ చేయించినాం సార్. వాళ్ళంతా ఇప్పుడు డబ్బుల కోసం మమ్మల్ని పట్టుకున్నారు. మా హస్బెండ్ అయితే నన్ను కొట్టి తరిమేసినాడు సార్ ఇంట్లో నుండి, నన్ను నా పిల్లల్ని బయట
అంతా ఇండ్లంతా బయట ఉన్నాం సార్, ఇప్పుడు పిఎఫ్ అయ్యప్ప కూడా లేదు.
National Human Rights Justice Movement నుంచి స్టేట్ ప్రెసిడెంట్ ముబారక్ మాట్లాడుతున్నానండి. పలమనేరు నియోజకవర్గంలో ఈ డై యాప్కి 42 మంది ఆర్పీలు పలమనేరులో ఉండగా దీనికి 39 మంది బాధ్యత వహించారు. ప్రజల నుంచి డబ్బులు యాప్ ద్వారా వేపించి ప్రజలను మోసం చేశారండి. దీనికి మేము చిత్తూరు మెప్మా ఆఫీసర్ గారితో మాట్లాడి ఈరోజు వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళు సోమవారం రోజు వాళ్ళ టీంను పంపించి పలమనేరుకి దీనికి ఎన్క్వైరీ తీసుకొని వాళ్ళు ప్రజలకు న్యాయం చేస్తారని అన్నారండి. ఇదే నమస్తే అండి.
పంపించినాం మేడం, వాళ్ళు ఇచ్చినారు మేడం అకౌంట్ నెంబర్లో, వాటికి పంపించండి మేము రీఛార్జీలు చేస్తాము, మీకు పడుతుంది డబ్బులు, మాకు పడుతూ ఉన్నాయి అని ఖచ్చితంగా చెప్పినారు మేడం. మేము వాళ్ళు నమ్మినాం మేడం. ఎందుకంటే ఇన్ని ఏండ్లుగా అంటే 2 years అయింది మేడం మాది గ్రూప్ ఫామ్ అయ్యి,
మాది 20 ఏళ్ళు అయింది అదే సంగం సార్.
అందుకనేసి మేము నమ్మినాం మేడం ఆమెని. నమ్మితే ఆమె ఇప్పుడు ఏమంటా అన్నారు, మేము చేయమన్నామా, మేమే మోసపోయినాము అనేసి మాట్లాడుతా అన్నారు మేడం. ఏమన్నా మాట్లాడితే మొన్న కూడా 15,000 వచ్చింది మండే అనేసి ఆమె ఫోన్ చేసి మార్నింగ్ నాకు ఫోన్ చేసి చెప్పిన దానివల్ల ఎక్క చెప్తా అన్నారంటే ఎంతో మనకి ఆర్పీలు అంటే నమ్మకం మేడం. ఎందుకంటే మనల్ని నమ్మి లోన్లు తీసిస్తారు, మనకి ఇన్నేళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఎంతో కొంత తెలుసుకోకుండానే వెళ్తారా అనేసి నమ్మి చేసినాం మేడం. ఇంకొకటి ఏమంటే వాళ్ళ దగ్గర ఇంకా మాకు డబ్బులు రికవర్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళని ఇవి డిస్మిస్ చేసినారంటే సరిపోతుంది, కానీ లేదంటే మాకు తెలియదు అని హ్యాండ్స్ ఎత్తేస్తారని మాకు డౌట్గా ఉంది మేడం. డబ్బులు తీసుకొని వస్తేనే ఇంటికి రా అనేసి నన్ను పిల్లల్ని పలమనేరులోనే జరిగింది మేడం. మా అత్తగారి ఇల్లు చిత్తూరు మేడం. అక్కడిని ఇంకా కొట్టి తరిమేస్తున్నాడు మేడం.
మేడం, ఇంకొక బాధితురాలు కూడా మాట్లాడతారు.
నమస్తే మేడం. నేను ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీసులో వచ్చి కూర్చొని ఉంటే మేము మీరు ఎందుకు ఇక్కడ వచ్చి కూర్చున్నారు, మీకేం అవసరం, ఎందుకు వస్తారు, మీడియా వాళ్ళంతా ఉన్నారు, వెళ్ళిపోండి అనేసి బ్లాక్మెయిల్ చేసినారు. మీ పేరు మేము ఎత్తలేదు మేడం, మేము ఏదో వచ్చినాము పర్సనల్ ప్రాబ్లం మీద కూర్చోన్నాం మేడం అంటే రాకూడదు ఆఫీసుల్లోకి, ఎందుకు వస్తారు, ఎవరు చెప్పినారు, మా పేర్లంతా బయట పెడదామని వచ్చినారా, మా జాబ్లంతా తీయాలని వచ్చినారా మీరు అని. మేడం నా పేరు రాజేశ్వరి మేడం, మాది పలమనేరు, ఇక్కడే మేడం ఉండేది టౌన్లోనే. పరాశక్తి. ఇక్కడ ఆయన పేరు జయంతి మేడం మనసు, RP madam Vimala RP madam. బెదిరిస్తున్నారు madam, ఇక్కడ ఉండకూడదు మీరు అనేసి. చాలా అమౌంట్ లాస్ అయిపోయినాం మేడం మేము. వాళ్ళు మాకు ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మీ అమౌంట్ మీకు ఇస్తాము అని చెప్తారే కానీ ఫోన్ 10 సార్లు ఫోన్ చేసినా ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మేము ఏం చేయలేదు లేదు మేడం. కావాలంటే మీడియా ముందు కూడా బయట పెట్టి చూపించేస్తాను మేడం. నేను మొత్తం పెట్టేస్తున్నాను మేడం, మీ బంగారు లేదు నా దగ్గర. నమ్మినాం మేడం, మేడం చాలా నమ్మినాం మేడం. ఆర్పీలు కాదు మేడం, మాకు లక్షలు లక్షలు బ్యాంకుల్లో లక్షలు లక్షలు తీసిస్తున్నారు మేడం.
మాకు మోసం చేస్తారని అనుకోలే.
మమ్మల్ని
వీళ్ళంటే వీళ్ళంటే అనేస్తుంది మనకు వద్ద చంద్ర వెనకాల.
2 lakhs వరకు సార్. మేము చేరింది కాకుండా మీరు మెంబర్స్ని చేర్పించండి, మీకు కూడా బాగుంటుంది, మిమ్మల్ని మేనేజర్లు చేస్తారు, దీంట్లో మీరు మెంబర్లు అయినారంటే మీకు కూడా డబ్బు వస్తుంది, మీరు కూడా సంపాదించుకుంటారు, మీ పిల్లలు బాగుంటారు అని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇది యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఏం మేడం ఇది అంటే మండే ఫోన్ చేసి అడిగితే మీ నెట్ సర్వర్లు డౌన్లు ఉన్నాయమ్మా, బ్యాంకులవి పడుతుంది, డబ్బులు పడుతుంది, ఖచ్చితంగా మాది గ్యారంటీ పడుతుంది అని చెప్పి ఇప్పుడు మేము 2-3 డేస్ ఇంకా కాల్ చేసి మాట్లాడిస్తా అంటే వాళ్ళు ఏమంటా అన్నారంటే మేము చేయమన్నామా మిమ్మల్ని అనేసి అడిగినారు. ఇదే ఆఫీస్లో బయట కూర్చోబెట్టి చేసినారు.
నిన్న బయట కూర్చోంటే
ఇంత ఇంత నమ్మకంగా ఉన్నారు కదా మనకి, ఇన్ని ఏళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఇంత చదువుకొని ఉంటేనే కదా ఇంతవరకు వచ్చి ఉంటారు అనే ఒక నమ్మకంతో సార్ మేము ముందరకు వచ్చి ఒక అడుగు ముందరకేసి ఎక్కడెక్కడో అప్పులు చేసి ఎక్కడెక్కడో డబ్బులు వచ్చి ఏదైనా ఉంటే ఏదో పిల్లలకి అవుతుంది, మనకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అప్పులు కట్టుకుంటాము అని నమ్మి మొత్తం ఉండే బండి మొత్తం ఒక 2 lakhs వరకు ఇన్వెస్ట్ చేసేసినాం సార్. నేను ఇన్వెస్ట్ చేయండి కాదు, మా అమ్మ దగ్గర, మా బావ దగ్గర, మళ్ళీ వచ్చింది అన్నప్పుడు మేము ఇంకొక ఇద్దరు ముగ్గురు మెంబర్స్ని కూడా యాడ్ చేయించినాం సార్. వాళ్ళంతా ఇప్పుడు డబ్బుల కోసం మమ్మల్ని పట్టుకున్నారు. మా హస్బెండ్ అయితే నన్ను కొట్టి తరిమేసినాడు సార్ ఇంట్లో నుండి, నన్ను నా పిల్లల్ని బయట
అంతా ఇంట్లో ఇంకా బయట ఉన్నాం సార్. ఇప్పుడు ఏం పోయే పనిగా లేదు, రాత్రంతా పక్కింట్లో ఉన్నాము.
ఉండమ్మా, నేను మాట్లాడతాను. ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. National human rights justice movement నుంచి చిత్తూరు నగ్మా హెడ్ ఆఫీస్ PD madam గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీని గురించి యాక్షన్ తీసుకుని మండే వాళ్ళ టీముని పలమనేరుకి పంపిస్తున్నారు. ఈ 42 ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్క ఆర్పీ కింద ఉండే గ్రూపులకి పిలిపించి ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి దీనికి ఎంతమంది ఈ గ్రూప్ ఈ డై యాప్ ద్వారా బాధ్యతలు వహించినారు ఆర్పీలు, వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకొని దీనికి యాక్షన్ తీసుకుంటామని మేడం గారు చెప్పారు. దీనికి మా National Human Rights Justice Movements తరపు నుంచి ఇక్కడున్న మహిళలకు ఎటువంటి ఆపద వచ్చినా మేము ముందుండి వాళ్ళకి సహకరిస్తామనేసి నేను అంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీస్కి వచ్చి కలిపి వీళ్ళకి ఒక కంప్లీట్ పత్రాన్ని అందజేస్తున్నామండి.